Shri గణేశాయ నమః, శ్రీ సరస్వతే నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు పితృదోషం పోవటానికి సంవత్సరంలో తొంభై ఆరు రోజుల పరిహారం చేయొచ్చు. ఏంటిది చూద్దాం. ఇది నా సొంత పైత్యం, నా సొంత కవిత్వం ఏం కాదు, కాలామృతం అనే గ్రంథంలో ఇచ్చినదే. ఇది చాలామందికి అంటే కొంతమంది పాటిస్తారు, అది ఎవరు పాటిస్తారనేది నేనేం వివరంగా చెప్పను, అనవసరం అవన్నీ ఒకరు విమర్శించినట్టు. కాకపోతే దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు ఇందులో చెప్పేటువంటి ఏవైతే తిథులు ఇవి ఉన్నాయో ఇవి మీకు కొన్ని పంచాంగాల్లో కొంతమంది వివరంగా అంటే వివరంగా అంటే ఆ పలానా అని రాస్తారు, కానీ అది మీ ఎవరికి తెలవదు. సో దాన్ని ఇప్పుడు నేను కొంచెం వివరించే ప్రయత్నం చేస్తాను, కొంచెం వీడియోని ఓపికగా వినండి. ఓకే. షణ్ణవతి శ్రాద్ధములు. షణ్ణవతి అంటే తొంభై ఆరు అంకె. యజ్ఞోపవీతం జంధ్యం వేసుకోవాలన్నా జంధ్యం తొంభై ఆరు అంగుళాలు ఉండాలి. ఓకే, అంటే ఎనిమిది అడుగులు పొడవు, దాని ప్రమాణం అది. అలాగే ఆడవాళ్ళు శ్రావణ మాసంలో పూజ చేసి కట్టుకునే చేతి తోరం కూడా అంతే, తొంభై ఆరు అంగుళాలే ఉండాలి. అది శాస్త్రం చెప్పింది అది. సరే, ఈ షణ్ణవతి శ్రాద్ధములు ఏంటో చూద్దాం. మన్వాదులు పద్నాలుగు రోజులు వస్తాయి ఒక సంవత్సరంలో. మహాలయములు పదహారు వస్తాయి. యుగాదులు అంటే ఉగాదులు నాలుగు వస్తాయి. సంక్రాంతులు పన్నెండు వస్తాయి ఒక సంవత్సరంలో. అమావాస్యలు పన్నెండు, వ్యతీపాత దినములు పదమూడు, వైధృతములు పదమూడు, అన్వష్టక దినములు పన్నెండు. ఈ తొంభై ఆరు దినములు చేయబడి శ్రాద్ధములు. కాలామృత గ్రంథములో ఏడవ అధ్యాయం రెండు వందల తొంభై ఏడు. ఓకే, దీని రెఫరెన్స్ ఇచ్చాను. ఇప్పుడు అసలు ఈ మన్వాదులు అనేది ఏంటో వివరంగా చూద్దాం. స్వయంభువ మన్వాది, స్వారోచిషుడు, ఉత్తముడు, తామసుడు, రైవతుడు, చక్షసుడు, వైవస్వతుడు, సూర్య సావర్ణి, రౌచ్యక సావర్ణి, దీన్ని దక్ష అంటారు. బ్రహ్మ సావర్ణి, రుద్ర సావర్ణి, అగ్ని సావర్ణి లేదా ధర్మ సావర్ణి, ఇంద్ర సావర్ణి, భౌచ్యుడు. ఇవి మీకు పంచాంగం చూస్తే ఫలానా సావర్ణి అని ఉంటుంది. ఎక్కడ రాస్తారంటే షణ్ణవతి విశేషాహ అని రాస్తారు. అక్కడ దీన్ని చాలా వివరంగా రాస్తారు. పంచాంగం చూసే అలవాటు కనుక ఉంటే దాంట్లో క్షుణ్ణంగా చదవగలిగితే వస్తుంది. అంతేగాని ఆన్లైన్ యాపుల్లో నాటిలోనూ దొరకవు ఇటువంటి పంచాంగం కొనాలి. అది కూడా స్టాండర్డ్ పంచాంగాలు కొనుక్కోవాలి. ఓ నియమాని పంచాంగం, ఓ గంటల పంచాంగం కొనుక్కోవాలి. అంతేగాని ఏదేదో పంచాంగాలు కొనుక్కుంటే వాటిల్లో కనపడవు ఇటువంటి. తర్వాత మహాలయ పక్షములు, దీని గురించి ఏం చూద్దాం. భాద్రపద మాసం బహుళపక్షం పాడ్యమి మొదలు చతుర్దశి వరకు రెండు వారాలు. దీన్ని పితృపక్షమని కూడా అంటారు. పితృదేవతను స్మరించుకుని పిండ ప్రదానాలు చేయవలసిన పక్షం రోజులు ఇవి. ఏ తిథి నాడు పెద్దలు మరణించారో ఆ తిథి నాడు వారు పితృదేవతలైనట్టుగా పరిగణన. ఓకే, అదే రోజు పిండ ప్రదానం చేయటం, తర్పణాలు విడవడం విధాయకం. మరణము పౌర్ణమి నాడు కానీ అమావాస్య నాడు సంభవించి ఉంటే అమావాస్య నాడే పితృకార్యము చేయవలసి ఉంటుంది. భాద్రపదం రెండో పక్షంలో అంటే రెండో పక్షంలో కుష్ట మాతృపూజలు శక్తి పూజలు జరుగుతాయి. పితృదేవతలంటే కేవలం తండ్రి తాతలే కాదు, మాతృమూర్తులు కూడా అదనమాట. ఇక యుగాదులు, యుగాదిని ఉగాది అంటాం. ఏంటో చూద్దాం. చాంద్రాయణ సంవత్సరాది అంతే కదా. ఇంగ్లీష్ నెలలైతే సౌరమాన ప్రకారం జనవరి, కానీ మనకు అది కాదు. చాంద్ర మనకి ఎందుకంటే చాంద్రమానం చంద్రుని బట్టి లెక్క పెట్టుకుంటాం కాబట్టి చాంద్రాయణ సంవత్సరం. చైత్రమాసములో మొదటి దినం, చాంద్రమానం సంవత్సరంలో మొదటి రోజు అంతే కదా. మరి చైత్రమాస ఆరంభంగా జరుపుకునే పండుగ. ఇవన్నీ వస్తాయి సంవత్సరంలో నాలుగు వస్తాయి. ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి? చైత్రమాసంలో మొదటి రోజు, దాన్ని చైత్ర నవరాత్రుల్లో జరుపుకుంటాం కదా. సరే, ఇప్పుడు దీని గురించి వివరంగా చెప్తా చూడండి. అసలు ఈ నవరాత్రులు నాలుగు ఎక్కడొచ్చినాయి? ఇది సారీ, ఈ యుగాదులు నాలుగు ఎక్కడొచ్చినాయి సంవత్సరంలో? ఇది ఇక్కడ ఈ ఈ యొక్క రోజుల్లోనే. ప్రాతకాలాన్ని గోళ సంధి అంటారు, మధ్యాహ్న కాలాన్ని అయన సంధి అంటారు, సాయంకాలాన్ని గోళ సంధి అంటారు, మధ్యరాత్రి దాన్ని అయన సంధి అంటారు. దీంట్లో చైత్ర నవరాత్రి, ఆషాఢ నవరాత్రి, ఆశీర్వాదం అంటే ఒక సంవత్సరంలో రెండు గోళ సందులు, రెండు అయన సందులు వస్తాయి. ఏంటండి గోళం గోళీకాయ అంటున్నారంటారు. చెప్తా మీకు వస్తున్నా. అయనములు అంటే దక్షిణాయనము, ఉత్తరాయణము అని రెండు అయనాలు. కర్కాటక సంక్రాంతి మొదలు, సంక్రాంతి అంటే ఏంటి అది కూడా చూద్దాం. కర్కాటకం నుంచి అంటే కర్కాటక రాశిలోకి సూర్యుడు వస్తే అక్కడి నుంచి దక్షిణాయనం ప్రారంభం ఆరు నెలలు. మళ్ళీ ఉత్తరాయణం ఏంటి, మకరంలోకి మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తే అది సంక్రాంతి అయింది. అక్కడి నుంచి ఆరు నెలల కాలం. ఓకే, మరి నాలుగు సంక్రాంతులు ఎక్కడ అంటే మేషము మళ్ళీ తుల, అంటే మేషంలోకి రవి వెళ్ళినప్పుడు మళ్ళీ తులలోకి రవి వెళ్ళినప్పుడు. ఓకేనా, చెప్తాను, అది కూడా చెప్తాను. అక్కడ నాలుగు సంక్రాంతి ఎలా వచ్చాయి. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ ప్రదక్షిణ చేయడంలో సంవత్సరంలో ఆరు నెలలు భూమధ్యరేఖకు ఉత్తరం వైపు, ఆరు నెలలు దక్షిణం దిశకు మళ్ళినట్టు కనిపిస్తుంది. ఉత్తరం వైపు ఒరిగినప్పుడు ఉత్తరాయణమని, దక్షిణం వైపునకు మళ్ళినప్పుడు దక్షిణాయనం అంట. అంటే భూమి టిల్ట్ అయినప్పుడు ఏంటి? టువర్డ్స్ ఉత్తరం కనుక టిల్ట్ అయితే ఉత్తరాయణం, టువర్డ్స్ దక్షిణం టిల్ట్ అయితే దక్షిణాయనం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినది మొదలు ఆరు నెలలు ఉత్తరాయణం. ఓకే, బాగుంది. తర్వాత ఆరు నెలలు దక్షిణాయనం, ఉత్తరాయణ పుణ్యకాలం అని విశే విశ్వాసం. మహాభారత యుద్ధంలో భీష్ముడు పతనమైనప్పుడు స్వచ్ఛంద మరణం వరం ఉన్నవాడు కనుక దక్షిణాయనం పూర్తయ్యే వరకు అంపశయ్యపై ఉండి తరువాతనే ప్రాణాలు విడిచాడు. దక్షిణాయనం నరక మార్గమని తనకు తెలుసునంటాడు భీష్ముడు. ఓకే, ఇంగ్లీష్లో ఇక్కడ చూడండి. In Indian worship rituals the twilight period has got special importance because during this period the qualities of stars, subtle elements of nature and the elements of rays of planetary bodies, their return and transition affect all the living beings on earth. The human brain, which is a storehouse of energy sources, acquires the power of creation, sustenance and destruction at this time. That is why this is considered to be the best time to worship Trigunatmaka Shakti. In this also, according to the time cycle of Chandralok and Bhulok, the time from Shuklapaksha Pratipada అంటే పాడ్యమి నుంచి to Ashtami, the pituitary gland of the body melts when moon after getting heated by the sun rays. Hence this time is considered to be the best for worship of the goddess. మరి నవరాత్రులు ఎందుకు చేస్తున్నాము ఇక్కడ ఏంటి అనేది, మరి నవరాత్రులు నాలుగు సార్లు వస్తాయి మరి సంవత్సరంలో సమానం. ఎవరైనా ఎప్పుడైనా చైత్ర ఏదో టీవీలో చెప్పేస్తున్నారు మీకు మాఘ నవరాత్రులు, ఆశ్వీజ నవరాత్రులు, ఆషాఢ నవరాత్రులు, చైత్ర నవరాత్రులు ఎందుకు చేస్తున్నాం? కరెక్ట్గా ఆ రోజుల్లోనే ఎందుకు చేస్తున్నాం మనం? కారణం ఏంటి? ఎవరైనా ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడైనా ఆలోచించారా? ఏమనుకోవద్దు, విమర్శన కాదు. నాకు తెలిసిన ఒక స్నేహితుడు ఒక టెలిగ్రామ్ గ్రూపులో ఒక పెద్ద ఆయన గ్రంథాలు రచిస్తారు. వారిని నేను ఇదే ప్రశ్న, అది టెలిగ్రామ్ గ్రూప్ ఆయన నిర్వహిస్తారు, వివరాలు వద్దు, ఆ గ్రూపులో నేను చేర్చారు. చేర్చిన తర్వాత ఇదే ప్రశ్న వారిని వేసా, అయ్యా ఈ నవరాత్రులు సమాన దూరంలోనే వస్తున్నాయి కదా, చేస్తున్నాయి కదా, మరి అసలు ఎందుకు మరి ఆ సమాన దూరంలోనే వస్తున్నాయి? తర్వాత అసలు శుక్లపక్షంలోనే పాడ్యమి నుంచి అష్టమి వరకు, అదే నవమి వరకు ఎందుకు తీసుకుంటున్నారు? రాత్రులనే ఎందుకన్నారు? ఈ సమయంలోనే ఎందుకు చెయ్యాలి? కృష్ణపక్షం కూడా ఉంది కదా, పౌర్ణమి అయిన తర్వాత కూడా మళ్ళీ పాడ్యం వస్తుంది కదా, ఎందుకు చేయకూడదు ఏంటని అడిగితే, ఇది నన్ను కాదు అడగాల్సింది, పంచాంగం రాసుకునే వాళ్ళని అడుగు అని చెప్పి నన్ను గ్రూపు నుంచి వెలేశారు, తీసేశారు, నన్ను డిలీట్ చేసేసారు, బ్లాక్ చేసేసారు. సరే, అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నాను. ఇప్పుడు మీకు నేను చెప్తాను వివరణ దీని గురించి. ఇది ఏంటంటే అక్కడ రాశారు చూడండి క్లియర్గా. ఆ సమ ఇదంతా కూడా మనకి ఆ టైంలో నక్షత్రాలు కానీ, ప్రకృతి కానీ, ప్లానెటరీ బాడీస్ కానీ ఇవన్నీ కూడా మూమెంటు మారుతూ ఉంటాయి.
చాలా అది ఎక్కడ నేను చూపిస్తాను నెక్స్ట్ నేను దీంట్లో మీకు. ఆ టైంలో ఏమవుతుందంటే టైం సైకిల్ చంద్రలోకం భూలోకంలో మారుతుంది. ఇప్పుడు ఏమవుతుంది, ఈ శుక్లపక్షంలో పాడ్యమి నుంచి అష్టమి వరకు కూడా పైన ఉన్నటువంటి సూర్యకిరణాలు గ్రహించుకుని చంద్రుడు భూమి ప్రభావం చూస్తుంది. చంద్రుడు మనకారకుడు కదండి. మనకు పిట్యూటరీ గ్లాండ్ అనేది ఒకటి ఉంది మనకి. ఈ పిట్యూటరీ గ్లాండ్ స్రవిస్తుంది. అది స్రవిస్తే ఏం చేస్తుంది అసలు? అది సైన్స్ తెలిసిన వాళ్ళైతే సరే సరే, తెలవని వాళ్ళైతే కనుక ఇప్పుడు మనం దాన్ని నెక్స్ట్ స్లైడ్లో చూద్దాము. ఆ పిట్యూటరీ గ్లాండ్ ఏం చేస్తుంది, అది మనలో ఉన్నటువంటి త్రిగుణాత్మక శక్తి అంటే సృష్టి స్థితి లయలు అనేటువంటి మన దాన్ని సమన్వయం చేస్తుందంట. అది ఏం చేస్తుందో చూద్దాం అసలు. పిట్యూటరీ గ్రంథి గ్రంథి దీన్ని తెలుగులో పీయూష గ్రంథి అంటారు. ఏం చేస్తుంది? The pituitary gland, also known as the hypophysis physis is a small endocrine gland located at the base of the brain. Okay, ఎక్కడ మానవ మెదడులో ఆ యొక్క బేస్లో ఉంటుందంట. Just below the hypothalamus. It is often referred to as the master gland. అంటే మాస్టర్ గ్రంథి అని అంటారన్నమాట, గురు గ్రంథి అని. ఎందుకు? Because it produces hormones that control various bodily functions. ఏంటది? మన శరీరంలో ఉన్నటువంటి బాడీలీ ఫంక్షన్స్ని కంట్రోల్ చేస్తుందంట. అందుకనే మన శరీరంలో ఉన్న సృష్టి స్థితి లయాత్మక ఈ త్రిగుణాత్మక శక్తిని బ్యాలెన్స్ చేస్తుందంట ఆ టైంలో. అందుకనే మనకి పాడ్యమి నుంచి అష్టమి వరకు కూడా దీనిని మనకి నవరాత్రులు అందుకే పెట్టారు. రాత్రులనే పెట్టారు. అంటే రాత్రుల టైంలోనే తప్ప పగలపూట కాదు. ఎందుకంటే చంద్రుడు అగుపించేది రాత్రి. స్వయం చంద్రుడు స్వయం ప్రకాశితం కాదు. సూర్యుడి నుండి వెలుగును గ్రహించుకుని అది మనకు అందజేస్తాడు. సరే, ఇప్పుడు చూద్దాం మరి ఏంటండి గోళ సంధి, అయిన సంధి, మరి నవరాత్రులు ఎందుకు మరి మనకి వస్తుంది? ఎందుకంటే నేను ఎందుకు చెప్పాను, యుగాదులు అని చెప్పా. సంవత్సరానికి నాలుగు యుగాదులు వస్తున్నాయి అన్న. మరి ఆ యుగాది మొదటి రోజు అంటే చైత్ర పాడ్యమి, ఆ రోజున పితృదేవతలకు పెట్టాలి. ఆషాఢ నవరాత్రి ప్రారంభం రోజున మొదటి రోజున పెట్టాలి. ఆశ్వీజ మాసంలో దసరా స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ ఫస్ట్ రోజున పెట్టాలి పితృదేవతలు. మాఘమాసంలో మొదటి రోజున పాడ్యం నాడు పెట్టాలి. ఎందుకు పెట్టాలి చూద్దాం. ఎన్ ఈక్వినాక్స్ అంటే ఏంటి చూద్దాం. Is an astronomical event that occurs twice a year. ఈ ఇది సంవత్సరంలో రెండుసార్లు సంభవిస్తుంది. అంటే ఏంటి అసలు అది? ఇప్పుడు ఇక్కడ నేను ఇచ్చే తేదీలకి మీరు ప్రతి సంవత్సరం వచ్చేటువంటి నవరాత్రుల తేదీల్ని మీరు పోల్చి చూసుకోండి, మీకు సరిపోద్ది. ఇంకేం అవసరం, సబ్జెక్ట్ వచ్చేసినట్టే. March twenty eighth and September twenty second during an equinox the plane of the earth earth's equator passes through the center of the sun, resulting in nearly equal hours of day and darkness across the planet. మొత్తం అంతా కూడా ప్లానెట్ అంతా కూడా ఏంటి, పగలు రాత్రి సమానమైన దినముల రెండు కూడా. That is called equinox. దీంట్లో the term equinox comes from the Latin words aequus and equal and nox night. The two equinoxes are called, సంవత్సరాలు రెండు ఈక్వినాక్స్లు ఎప్పుడు వస్తున్నాయి? వెర్నల్ are spring అంటే దీని ఈక్వినాక్స్ అంటే వసంత నవరాత్రి ప్రారంభం. అక్కర్స్ అరౌండ్, అరౌండ్ అని ఇచ్చే not an exact date, March twenty eighth in the northern hemisphere, ఉత్తరార్ధ గోళంలో జరుగుతుంది. And marks the beginning of spring, spring season ప్రారంభమవుతుంది. ఓకే బాగుంది. Next autumn equinox or fall అంటే ఆశ్వీజ నవరాత్రి. అక్కర్స్ అరౌండ్, అరౌండ్ అన్నాడు, not exact and date గుర్తుంచుకోండి. సెప్టెంబర్ ఇరవై రెండు in in the northern hemisphere, అది కూడా ఉత్తరార్ధ గోళంలో జరుగుతుంది. And marks the beginning of fall, fall అనేటువంటి సీజన్ ప్రారంభం ఇక్కడ మనకు అవుతుంది. ఓకే, ఇప్పుడు ఏంటో ఇప్పుడు మనం క్లియర్గా మనం చూద్దాం. ఈ బొమ్మ చూడండి, ఇక్కడ ఈ బొమ్మ చూస్తే భూగోళంలో అక్కడ క్లియర్గా ఉన్నాయి చూడండి. సెలెస్టియల్ స్పియర్ కింద కింద కుడివైపు, పైన northern ecliptic pole. Okay, autumn equinox, vernal equinox కనబడుతుంది కదా మీకు ఇక్కడ. నెక్స్ట్ వసంత ఋతువు అంటే వసంత నవరాత్రులు చూద్దాం. చైత్ర వైశాఖ మాసాలు, దీన్ని స్ప్రింగ్ the vernal season అంటారు. అది నేను చెప్పే కదా వెర్నల్ ఈక్వినాక్స్. నెక్స్ట్ గ్రీష్మ ఋతువు అంటే ఏంటి? జ్యేష్ఠ ఆషాఢ మాసాలు, the hot season summer. Sharad ఋతువు ఆశ్వీజ కార్తీక మాసాలు. Okay, autumn the two months following the rainy season, దీన్ని సల్టరీ సీజన్ వెన్నెల కాలం. శిశిర ఋతువు మాఘ పాల్గొన మాసాలు, the dewy season, the cold season, the winter. ఇప్పుడు మనకి నవరాత్రులు ఎక్కడ వచ్చినాయి? చైత్ర నవరాత్రులు, ఆషాఢ నవరాత్రులు, ఆశ్వీజ నవరాత్రులు, మాఘ నవరాత్రులు. ఓకేనా? సో కాబట్టి నాలుగు యుగాదులు వచ్చినాయి మనకి. ఈ నాలుగు యుగాదుల్లో మొదటి రోజున మనం పితృదేవతలకి మనం పెడతాం. ఇప్పుడు సాలిస్టైస్ అంటే ఏంటి? A solstice in astronomical event that occurs twice a year around June twenty first and December twenty first. Around, not exact date, అది కూడా గుర్తుంచుకోవాలి. It marks the two times in the year when the earth's axis is tilted the most toward or away from the sun. The results in the longest day and shortest night. ఇప్పుడు ఏమవుతుంది ఇక్కడ? ఇది ఇక్కడ చూడండి, ఇందాక ఏంటి, పగలు రాత్రి సమానమైన దిన దినాలని వెర్నల్ ఈక్వినాక్స్ అన్నారు. ఈక్వినాక్స్ ఈక్వల్. ఇక్కడ ఏంటిది సాల్స్టైస్ అంటే ఇక్కడ చూడండి, సమ్మర్ సాల్స్టైస్ అంటే ఏంటి?
పగలు ఎక్కువ ఉంటుంది, రాత్రి తక్కువ ఉంటుంది. Or the shortest day and longest night అంటే వింటర్లో, ఇది వింటర్ సాలిస్టైస్. అందుకే మేము చూడండి, వేసవకాలంలో పగలు ఎక్కువ ఉండి రాత్రి తక్కువ ఉంటుంది, వింటర్లో పగలు తక్కువ ఉండి రాత్రి ఎక్కువ ఉండి. ఈ ఈచ్ హెమిస్ఫియర్. ఓకే, దానికి సంబంధించి బైజూస్ దాన్ని ఈ బొమ్మ కూడా మీకు క్లియర్గా తెలియజేస్తుంది చూడండి. పైన spring, okay, equinox twenty first March, కింద ఈక్వినాక్స్ ట్వంటీ థర్డ్ సెప్టెంబర్. ఈ రైట్ సైడ్ చూడండి వింటర్ సాల్స్టైస్, రమ్ right side left side summer solstice. ఓకేనా? ఇది సదర్న్ హెమిస్ఫియర్లో దొరుకుతుంది, ఇటు సదర్న్ హెమిస్ఫియర్లో దొరుకుతుంది. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ బొమ్మ చూడండి, summer solstice, winter solstice, autumn equinox, spring equinox. ఇప్పుడు సంక్రాంతి ఏంటంటే సంక్రాంతి అన్నారు, దే మరి ఏంటి దేని సంబంధం? మనంతా చాంద్రమానంతోనూ దీంతోనూ సూర్యుడితో లింక్ ఉంటుంది అంత పితృదేవతలకి. ఏమిటి అసలు? ఇందాడేమో యుగాదులు నాలుగు అన్నారు, చెప్పేశారు. ఎక్కడ యుగాదులు ఎక్కడ ప్రారంభమైనవి, ఎందుకు వచ్చినాయి, వాటి ఎందు గురించి అంటున్నారు, నవరాత్రులు ఆ డయాలు ఎందుకు వచ్చినాయి, మరి దానివల్ల మనకి ఏం జరుగుతుంది? ఎందుకంటే బయట పైన అంత చేంజ్ జరుగుతుంది కాబట్టి అది బాడీ మన శరీరం మీద ఎఫెక్ట్ జరుగుతుంది. మరి ఇప్పుడు సంక్రాంతి ఏంటో చూద్దాం. అసలు సంక్రాంతి, the transit of the sun or a planetary body from one sign of the zodiac in another. అంటే సూర్యుడి గమనం ఒక రాశి నుండి మరొక రాశిలోకి వెళ్తుంది. Particularly apply to the passage of the sun from Sagittarius to Capricorn. అంటే ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి వెళ్ళేటప్పుడు in January when the Hindu celebrate the Pongal చేసుకుంటాం సంక్రాంతి, అంతే కదా. సూర్యాది గ్రహంలో ఒక రాశి నుండి మరొక రాశిలో పోవడం, ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే మకర సంక్రాంతి. మరి మిగతా సంక్రాంతి లేవా? ఎందుకు లేవు? ప్రతి నెల సూర్యభగవానుడు ప్రతి ఒక్క రాశిలో ముప్పై రోజులు ఉంటాడు. చంద్రుడు రెండున్నర రోజులు ఉంటాడు, కుజుడు నలభై ఐదు రోజులు ఉంటాడు, బుధుడు ముప్పై రోజులు ఉంటాడు, గురుడు సంవత్సరం ఉంటాడు, శుక్రుడు ముప్పై రోజులు ఉంటాడు, శని రెండున్నర సంవత్సరాలు ఉంటాడు, రాహుకేతువులు పద్దెనిమిది నెలలు ఉంటారు. అది ఛాయాగ్రహాలు కాబట్టి చెప్తున్నాను. సో కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ సంక్రాంతి మనం కేవలము సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశించేదే చేస్తున్నాం, దక్షిణాయనంలో ఏది మిగతా ఏం చేయట్లే. కానీ ప్రతీ నెల సూర్యభగవానుడు ఎప్పుడైతే రాశి మారతాడో సంక్రమణం అంటారు దాన్ని. మేష సంక్రమణం, వృషభ సంక్రమణం క్యాలెండర్లో మీకు ఉంటుంది, పంచాంగం చదవచ్చు. మిథున సంక్రమణం, కర్కాటక సంక్రమణం అని చెప్పి ఉంటుంది. ఆ సంక్రమణం అయినప్పుడు ఆ రోజున కరెక్ట్గా పితృదేవతలకు చెయ్యాలి. ఎప్పుడన్నా ఆలోచించారా? సంక్రాంతి అసలు పెద్దల పండగ అంటారు అని అంటారు.
పెద్దలంటే పోనీ మామూలుగా అనుకుందాం, బతికున్న ఇంట్లో పెద్దలు కూడా పెద్దలే కదా. మన తాత ముత్తాత మన కళ్ళ ముందు ఉంటే, లేకపోతే మన తల్లిదండ్రులు వాళ్ళు పెద్దోళ్ళే కదా. మన ఇంట్లో మన అన్న లేదా అక్క వాళ్ళు పెద్దోళ్ళే కదా. మరి పెద్దలు అన్నప్పుడు వాళ్ళకెందుకు చేయట్లే, చనిపోయిన వాళ్ళకి ఎందుకు చేస్తున్నాం, వాళ్ళకే బట్టలు ఎందుకు పెడుతున్నాం? అసలు కథ ఏంటంటే ఆ రోజున మకర సంక్రాంతి అంటే సూర్య భగవానుడు మకర రాశిలోకి ఉత్తరాయణంలో ప్రవేశించాడు. ప్లస్ విష్ణుమూర్తి శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. కాబట్టి ఆ టైంలో చేసే పూజలు ఆ తండ్రి చూస్తాడనేటువంటి యొక్క ఇదితో అందరూ కూడా దాన్ని ఎక్కువ పాటిస్తున్నారని నేను అనుకుంటున్నా. కానీ అది వెనకాల ఎందుకు వచ్చిందో మనకు తెలవదు. వాస్తవానికైతే ప్రతి నెల ఒక సంక్రాంతి వస్తుంది. ఎప్పుడు ఎప్పుడైతే రవి ఒక రాశిలోకి ఇంకో రాశిలోకి వెళుతూ ఉంటాడో సంక్రమణం జరుగుతుంది. కాబట్టి ప్రతి నెల సంక్రాంతి, ఓకేనా? కోడి పందాలు ప్రతి నెల వేసుకోవచ్చు, సరే, ఓకేనా, మంచిది. తర్వాత యోగములు ఎన్ని యోగాలు ఉన్నాయి? ఇరవై ఏడు యోగాలు ఉన్నాయి. విష్కంభము, ప్రీతి ఇవన్నీ వీటిలో ఈ యోగాల్లో మనం చూడండి పదిహేడోది ఒకటి, ఇరవై ఏడోది ఒకటి. ఈ అంటే ప్రతి నెల ఈ యోగం వస్తుంది, ఆ యోగం వస్తుంది. ఈ యోగములు వచ్చినప్పుడు ఏమి చెయ్యాలి అనేది నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను ఒకటి పెడతాను. చాలా అద్భుతమైన పరిహారము పెడతాను. వ్యతిపాత్ కానీ వైద్యుతి యోగం కానీ వచ్చినప్పుడు పాప పరిహార స్నానం, శాప పాప పరిహార స్నానం అని ఒకటి ఉంటుంది. ఈ రెండు యోగాలు వచ్చినప్పుడు, నాది కాదు అది, కర్మ విపాక గ్రంథంలో రాసింది. అది కర్మ విపాకమే, చాలా గొప్ప గ్రంథం. అది నేను ఈ కింద పెడతాను వీడియో కింద, దాన్ని తప్పక దాన్ని చూసి దాంట్లో రాసిన వస్తువులు ఏమైతే రాశానో ఆ వస్తువులు తెచ్చుకుని మీరు దాన్ని మీరు పాటి డిస్క్రిప్షన్లో ఉంటుంది, వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఓకే, ఇది విద్యార్థి కల్పతరువు అనేటువంటి దాన్ని సేకరించింది. ఇప్పుడు అన్వష్టక దినములు అంటే ఏంటవి? ఆశ్వీజ, పుష్య, మాఘ, పాల్గొన ఈ మాసాల కృష్ణపక్షంలో నవమి తిథి. కాబట్టి ఈ యొక్క తొంభై ఆరు రోజులు పితృదేవతలకి కేవలము అమావ మీకు తెలియదు, ఎందుకంటే నెలలో ఒక అమావాస్య చొప్పున పన్నెండు నెలలకి పన్నెండు అమావాస్యలు వస్తాయి, తర్వాత మహాలయ పక్షాలు వస్తాయి, ఒకటి అనుకోమాకండి. మొత్తం పితృదేవతలకు తొంభై ఆరు రోజులు శ్రాద్ధములు పెట్టవచ్చు. తొంభై ఆరు. ఎవరన్నా పితృదోష నిమిత్తం ఎక్కడికన్నా వెళ్ళి చేయించుకోవాలన్నప్పుడు ఈ నేను చెప్పిన తిథులు కానీ ఇవి కానీ కలిసి వచ్చేట్టు కనుక వెళ్ళి చేసుకుంటే కనుక తప్పక ఫలితం ఉంటుంది, తప్పక ఫలితం ఉంటుంది. ఈ తొంభై ఆరు రోజులు సంవత్సరములో ఈ తొంభై ఆరు రోజులు ఏదో ఒక రోజు మన తారాబలం కూడా కలిసి వచ్చిందే కనుక ఆ రోజులో చేసుకుంటే నూటికి నూరు రూపాయలు ఫలితం ఉంటుంది. శుభం భవతు.